Welcome to MahaNewz. నేను మహాలక్ష్మి. shilparamam vizag శిల్పారామంలో చేనేత ఎగ్జిబిషన్ ని ఏర్పాటు చేశారు. ఈ చేనేత ఎగ్జిబిషన్ 2వ తారీఖు అంటే ఈ రోజు నుంచి 16వ తారీఖు వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని opening కి ganta sreenivasrao గారు వచ్చారు. ఇక్కడ చూసుకున్నట్టయితే అఖిల భారత క్రాఫ్ట్ మేళా జరుగుతోంది 2025 సంవత్సరానికి సంబంధించి. మరి లోపల ఏ ఏ రాష్ట్రాల నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, వాళ్ళని అడిగి ఏమేమి ఉన్నాయి లోపల, డ్రెస్సెస్ అయినా ఇంకా ఏమైనా ఉన్నాయా, ఆ విశేషాలు చూపిస్తాను మీకు. ఎందుకంటే ఈ రోజే opening కదా, లోపలికి వెళ్దాం పదండి.
తయారు చేసిన ఈ హ్యాండీక్రాఫ్ట్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో కొన్ని కొన్ని నిజంగా వాటిని మనం వెలగట్టలేని వస్తువులు కూడా ఉంటాయి. నాకు నిన్న ఒక ఏడుకొప్పాక బొమ్మ ఒక ఆయన న్యూ ఇయర్ దగ్గర కూడా గిఫ్ట్ ఇచ్చాడు. చిన్న సింహాచలం టెంపుల్కి వెళ్తే అక్కడ పద్మనాభరాజు గారు ఒక పెద్ద ఆయన, ఆయన సింహాచలం దేవస్థానం సంబంధించిన ఆయన దేవస్థానం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత నిన్న కొంత వందల మంది మనకి పళ్ళు, బొకేలు లేకపోతే రకరకాలు ఇచ్చారు. కానీ అటువంటి వాటి కంటే కూడా ఇటువంటి వాటిని కొన్ని మనం ప్రోత్సహిస్తే వాళ్ళకు కూడా ఒక సపోర్ట్గా ఉంటుంది, మనం కూడా వాటిని ప్రోత్సహించడం ఉంటుంది. భవిష్యత్తులో కూడా మనం ఏదైనా పిల్లల బర్త్డేస్కి లేకపోతే ఏదైనా అకేషన్లో వెళ్ళినప్పుడు కూడా మనం ఏదో ఈ ఒకరోజు అట్లా పెట్టుకొని పడేసే వాటి కంటే కూడా ఆ కళాకారుల్ని గుర్తించి గౌరవించే విధంగా వాళ్ళ ప్రొడక్ట్స్ లక్క బొమ్మలో లేకపోతే ఇంకోటి ఏడుకొప్పాకయో లేకపోతే ఇంకేదైనా హ్యాండీక్రాఫ్ట్స్ సంబంధించి లేకపోతే మిగతా ఇటువంటి ఏదైనా మనం తీసిస్తే అటు రెండు రకాలుగా మనం వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, ఇటువంటి కళాకారులు ప్రోత్సహించినట్టు ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఒక మంచి కార్యక్రమం ద్వారా ఈ కొత్త సంవత్సరం మాకు స్టార్ట్ అయింది. భవిష్యత్తులో ఇటువంటి మరిన్ని జరగాలి, ఈ బాగా విజయవంతం కావాలని కూడా మరొకసారి కోరుకుంటున్నాం. Thank you.
Entrance లో చూసుకుంటే మనకి ఇదిగోండి, ఎంట్రన్స్ లో వినాయకుడిని పెట్టి ఎంత చక్కగా డెకరేషన్ చేశారు చూడండి. స్టాల్ నెంబర్ 1 నుంచి అండి. ఇక్కడ ఏంటంటే టాప్స్ అన్ని అమ్ముతున్నారు అనమాట. వీళ్ళు పానిపట్ నుంచి వచ్చారు. అంటే ఫ్రాక్స్, లేడీస్ కావాల్సినవన్నీ కూడా ఇక్కడ చున్నీలు అవి. ఇది యూపీ నుంచి వచ్చారండి. ఇవి కూడా ఏంటంటే లేడీస్ కావాల్సిన టాప్స్ అవన్నీ ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇది యూపీ నుంచే వచ్చారు, ఉత్తరప్రదేశ్. ఇవి శారీస్ అన్నమాట, అక్కడ స్పెషల్స్ ఇవి. భయ్యా ఏమేమి శారీస్ ఉన్నాయి? శారీస్ బతా వెరైటీస్.
ये प्योर सिल्क में आएगी।
ये प्योर सिल्क में है, यूपी बनारस है।
ఓకే,
ये देसी टसर बोलते हैं इसको और ये प्योर कतान में।
कितना खरीद कितने?
ये 15,000 से स्टार्टिंग है।
15 से स्टार्टिंग। कितना माल लाया आप?
अभी माल हमारा ट्रांसपोर्ट को फंसा हुआ है, पर आज दोपहर बाद देने का बोला है।
अच्छा, All the best.
Thank you.
ఇప్పుడు చూసుకుంటే మోడర్న్ వాళ్ళది, ఇది కూడా యూపీ నుంచి వచ్చారు. ఇవి ఏంటంటే టాప్స్ అండి. ఇవి కూడా లేడీస్ కి ఎక్కువగా మనం చూసుకోవచ్చు ఇక్కడ. ఇంకా ఈ రోజు opening కాబట్టి ఈ మాల్ అంతా పూర్తిగా ఓపెన్ అయితే చేయలేదు. ఇది రాజస్థాన్ నుంచి వచ్చారండి వీళ్ళు. కోటా డోరియా శారీస్ స్పెషల్. అలాగే డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. కలర్ఫుల్ గా ఉన్నాయి డ్రెస్సెస్ అన్ని. లేడీస్ మాత్రం పక్కాగా నచ్చుతాయండి. భయ్యా చెప్పండి, రాజస్థాన్ पे आया?
जी, हम राजस्थान से आए हैं, कोटा डोरिया वीवर्स है। हम हैंडलूम की ये साड़ीज बनाते हैं जिसमें जरी एंड सिल्क और कतान का काम रहता है। ये देखिए, इस टाइप से हम साड़ीज बनाते हैं। इसमें ये हैंडलूम मार्का भी रहता है।
कितना है वो साड़ी?
ये मैम 14,000 की है जी। इसमें ये हैंडलूम मार्का का रहता है, जीआई मार्का इसमें लगा हुआ है जी। इस टाइप से हम साड़ीज बनाते हैं।
अच्छा,
ये इसका पल्लू रहता है प्योर जरी का।
वो पल्लू है,
ये पल्लू है, ये फुल साड़ी है, में बूटा आएगा। इसी तरह से ये गोल्डन जरी में है, गोल्डन और सिल्वर जरी कॉम्बिनेशन में है। ये देखिए, ये पल्लू है और इसका ये स्कर्ट में ये बनी हुई है। देखिए इस टाइप से ये फुल साड़ी ऐसे रहेगी। इसमें हम ड्रेस मेटेरियल, दुपट्टास वगैरह सभी बनाते हैं।
dress material. Thank you, all the best.
Thank you.
ఇది పెట్టలేదు ఇంకా.
నేను మంగళగిరి చెరుకుపల్లి.
ఓకే, మంగళగిరి మనది, మంగళగిరి ఆంధ్ర.
నమస్తే మేడం, మాది బాపట్ల జిల్లా చెరుకుపల్లి అండి. ఇది మంగళగిరి ఐటమ్ మేడం. ఇది లైట్ వెయిట్ ఉంటుంది మేడం మా దగ్గర. చూడండి, ఇది కాటన్ బై పట్టు మేడం. ఇది చూడండి,
ఎంత పడుతున్నాయండి?
ఇది వచ్చేటప్పటికి 41 మేడం, 35కి వస్తుందండి.
డ్రెస్ మెటీరియల్స్ ఏం లేవా?
ఉన్నాయండి, మూటలు కూడా తీయాలి చాలా.
ఉన్నాయా? ఇంకా తీయలేదు. ఏంటంటే వీళ్ళు ఈ రోజు opening కావడంతో ఇంకా తీయలేదు అనమాట.
అవునండి, ఈ రోజే మేము వచ్చింది కాబట్టి. అవును,
మంగళగిరి పట్టు ఎప్పటి నుంచో, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి మంగళగిరి పట్టు.
అంటే యాక్చువల్గా మీరు చిన్నప్పుడు అని అంటే కాటన్ ఉండేది మేడం.
కాటన్
ఇప్పుడు ఏమంటే లైట్ వెయిట్.
లైట్ వెయిట్ అంటే కాలేజ్ అమ్మాయిలు కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, అందరు.
ఇప్పుడు అంటే కాటన్ బై, అవునండి, పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి ఎవరికైనా కానీ సూట్ అయ్యేటట్టు ఉంటుందండి. ఇందులో ఇంకా ఇప్పుడు డిజిటల్ ప్రింట్స్ అని, డిజిటల్ ప్రింట్ లంగా ఓణీలని, ఇవన్నీ కూడా మాకు వేవర్ సర్వీస్ సెంటర్ వాళ్ళు, Weaver service centre.
అంటే ఇప్పుడు ఏవి ట్రెండ్గా ఉన్నాయో అవన్నీ. భయ్యా బోలో క్యా క్యా సారీస్ है, ప్రైసెస్?
ये हमारी बनारसी साड़ी जाती है। ये है आपका, ये पूरा जरी वर्क काम होता है इसमें। ये पल्लू आता है इसमें, ब्लाउज आता है इसमें, फुल साड़ी आपको ऐसा आएगा। ये है पूरा।
कितना प्राइस है भैया?
ये मैडम आपको 5500 का आएगा।
डिस्काउंट है?
हाँ, 20% ऑफ होता है हमारा जी।
कितना माल लाए हैं आप?
अभी माल हमारा स्टॉक में है। अब माल बहुत करीब 3 कुंटल माल हमारे पास है।
अच्छा, ठीक है, thank you भैया, all the best.
Thank you madam.
ఇది 9th stall. ఇక్కడ ఏంటంటే తెలంగాణ అండి. ఇది పోచంపల్లి. మనకి ఆల్ ఓవర్ ఇండియా ఏంటి ప్రపంచం అంతా తెలుసు పోచంపల్లి అనేది. చాలా ఫేమస్ ఇది. మరి ఇక్కడ చాలా శారీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి? పోచంపల్లి నుంచి డైరెక్ట్ గా వచ్చారా?
మాది పుట్టపాక అండి. మాది అంటే మెయిన్ ఇక్కడ డబల్ ఇక్కత్ శారీస్ అని ఫేమస్ ఉంటది ఇక్కడ.
డబల్ ఇక్కడ
డబల్ ఇక్కత్ శారీస్ ఫ్యాబ్రిక్ ఉంది కానీ అట్లా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. మస్టర్స్ కాటన్, సీకో కాటన్, పేక డిజైన్ అట్లా అన్ని శారీస్, డ్రెస్ మెటీరియల్ ఉంది, బెడ్షీట్లు ఉన్నాయి.
చాలా ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి.
సింగిల్ కాట్, డబల్ కాట్
ఎంత పడుతుంది? స్టార్టింగ్ రేట్ ఎంత నుంచి ఉంది?
1000 నుంచి అట్లా 8000 లోపల ఉన్నాయి కాటన్ లో. Okay, thank you madam.
Thank you అండి. ఇక్కడ ఏంటంటే అసలు జెంట్స్ కి చాలా తక్కువగా ఉంటూ ఉంటాయి ఎక్కడైనా సరే. ఇక్కడ జెంట్స్ కి స్పెషల్ గా పెట్టారు ఈ షర్ట్స్. స్పెషల్ ఏ శారీ క్యా special?
Best quality Jamawar silk.
okay, Shining కూడా సూపర్ ఉందండి. చూసుకుంటూ మనం అంటే ఆ క్లాత్ ని పట్టుకుంటే తెలిసిపోతుంది.
This is resham work, resham work, pure resham work,
రేషం వర్క్. ఈ శారీ చూడండి, చాలా స్పెషల్ గా తయారు చేశారట. అది షైనింగ్ కూడా మెరుస్తుంది. క్లాత్ కూడా మనకి Hand made cloth కూడా చాలా స్మూత్ గా ఉంది.
pure hand weave. Yeah, hand. See the quality of the cloth.
అవును, చూడండి, ఎవరైనా vizag పీపుల్ కావాలి అంటే సంక్రాంతికి ఇక్కడ మీరు షాపింగ్ పక్కాగా కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు. శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ మీకు అన్ని అందుబాటులో ఉన్నాయి ఈ ఎగ్జిబిషన్ లో. ఇంకో శారీ చూపిస్తున్నారండి మనకి. ఇది కూడా ఒక చాలా కలర్ఫుల్ గా ఉంది. లేడీస్ ఎక్కువగా ఇలాంటి కలర్స్ కావాలి. నాకు కూడా, ఎందుకంటే డార్క్ కలర్స్ ఇష్టం. డార్క్ లో అవి కూడా కొంచెం మనకి క్వాలిటీ చూసుకుంటారు కాబట్టి పండగకైతే మస్ట్ గా ఇది వర్కౌట్ అయ్యే ఎగ్జిబిషన్ అండి. వాళ్ళు కూడా సీజన్ చూసే పెట్టారు ఈ ఎగ్జిబిషన్ ని. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి భయ్యా. ఓకే, తంజావూరు పెయింటింగ్స్ అంట. ఇది ఇంకా పెట్టలేదు కానీ ఆల్బమ్స్ అండి, దేవుడి ఆల్బమ్స్ భలే ఉన్నాయి, చాలా బాగుంది. ఓన్లీ లేడీస్ కే.
Yes ma'am.
See, this is ankle length.
Ankle length కిత్నా భయ్యా?
Two side pocket है, 300 each, 500 stretchable
Reasonable
and adjustable.
Adjustable.
Yes, ma'am. Both side pocket.
అమ్మాయిలకైతే పక్కాగా నచ్చుతాయి, చాలా సూటబుల్ కూడా అవుతాయి. యాంకిల్ లెంత్ ఉందండి ఇది, చాలా బాగుంది, చాలా బాగుంది.
Cloth also very nice, ma'am.
Cloth కూడా Smooth గా ఉన్నాయి, చాలా మెత్తగా ఉంది.
Feel the cloth, ma'am.
Stall number 95, pure pattu sari from Chanderi, Madhya Pradesh.
So ఇవండి shilparamamlo చేనేత వస్త్రాల ఎగ్జిబిషన్ సూపర్గా ఉన్నాయి కదా. అయితే ఇంకా స్టాల్స్ అనేవి పూర్తిగా ఓపెన్ కాలేదు, ఈరోజే ఓపెన్ కాబట్టి. సో ఎన్నో రకాలు ఉన్నాయండి. ఇప్పటికీ మనం చూసిన షాపుల్లో కూడా చాలా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. సంక్రాంతి ఎట్లాగో వస్తుంది కాబట్టి హ్యాపీగా షాపింగ్ చేసేయచ్చు లేడీస్.